పదేళ్ల విభజన సమస్యల పరిష్కారానికి కొత్త రూట్ కనుగొంటున్నారా తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, లేక కొత్త ఎత్తుగడలు వేస్తున్నారా? బాబు రేవంత్ రెడ్డిల మీటింగ్ అసలు మతలబేంటి? విభజన సమస్యల పరిష్కారం కోసమా, లేక వచ్చే ఎన్నికల ఎజెండా సెట్ చేయడం కోసమా? సమస్యల పరిష్కారానికి ఆఫీసర్ల కమిటీ, మంత్రుల కమిటీ, ముఖ్యమంత్రుల కమిటీ, మూడు కమిటీల వెనుకున్న అసలు గుట్టు ఏంటి? అధికారులు చేసుకున్న ఒప్పందాలకు సమస్యలు చక్కబడతాయా? మంత్రుల కమిటీ సూచనలకు తెలుగు ప్రజలు కట్టుబడతారా? ముఖ్యమంత్రుల కమిటీ లొల్లిలు లేకుండా పంచాయతీలు తెంపుతుందా? రాజకీయ ప్రత్యర్థులకు అవకాశాలు ఇవ్వకుండా గురు శిష్యులు కలిసి రాజకీయ వ్యూహాలు రచిస్తున్నారా? అసలు ఏం జరగబోతుంది? RRtv ఆవిష్కరిస్తున్న అంతర్కోణం, జనం కోణం. నీళ్లు, నిధులు, నియామకాల పునాదుల మీద ఏర్పడింది తెలంగాణ రాష్ట్రం. అరవై ఏళ్ల పోరాటం, వందల మంది ఆత్మ బలిదానాల ఫలితం స్వరాష్ట్రం. తెలంగాణ రాష్ట్రం సాధించుకుని పది సంవత్సరాలు గడుస్తున్నా కానీ ఏపీ విభజన చట్ట సమస్యలు మాత్రం ఇంకా పరిష్కారం కాలేదు. విభజన సమస్యలపై గత ప్రభుత్వాలు ముప్పై సార్లు మీటింగ్లు పెట్టుకున్నా కానీ సమస్యలపై పెద్దగా దృష్టి పెట్టింది లేదు. ఇప్పుడు ఆంధ్రాలో చంద్రబాబు అధికారంలోకి రావడం, ఇక్కడ కాంగ్రెస్ సర్కారు ఏర్పడడంతో చర్చల ప్రస్తావన తీసుకొచ్చారు. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు విభజన సమస్యలపై మాట్లాడుకుందామని లెటర్ రాయడం, దానికి రేవంత్ రెడ్డి ఓకే చెప్పడంతో ప్రజాభవన్ వేదికగా తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చర్చించడం, సామరస్యంగా సమస్యలు పరిష్కరించుకోవడానికి కమిటీలు వేసుకుంటామని చర్చల తర్వాత తేల్చి చెప్పారు. ఇక కమిటీలో భాగంగా ఇరు రాష్ట్రాల చీఫ్ సెక్రటరీలు, ముగ్గురు అధికారులతో ఒక ఆఫీసర్ కమిటీ, ఇంకొకటి మంత్రుల కమిటీ, మరొకటి సీఎంల కమిటీ ఏర్పాటు చేసుకునేందుకు నిర్ణయించుకున్నారు. ఇక ఆఫీసర్ కమిటీలో పరిష్కారం కాని సమస్యలు మంత్రుల కమిటీలో, మంత్రులు పరిష్కారం కానివి ముఖ్యమంత్రుల స్థాయిలో పరిష్కరించుకుంటామనేది ఈ చర్చల సారాంశం. విభజన సమస్యల పరిష్కారంలో ముఖ్యమైనవి తొమ్మిది పది షెడ్యూల్లోని ఆస్తులు, అప్పుల పంపకాలు ప్రధానమైనవి. వీటితో పాటు మరికొన్ని కొత్త అంశాలను తెర మీదకి తెచ్చింది తెలంగాణ సర్కార్. ఏపీలో కలిపిన ఏడు మండలాలు తిరిగి ఇవ్వడం, ఏపీలోని వెయ్యి కిలోమీటర్ల మేర తీర ప్రాంతంలో తెలంగాణకు వాటా కోరడం, తెలుగు ప్రజల ఆరాధ్య దైవం తిరుమల వెంకటేశ్వర స్వామికి చెందిన టీటీడీలో తెలంగాణకు కూడా భాగమివ్వాలని డిమాండ్ చేస్తుంది. ఇంకా కృష్ణా జలాల్లో ఉన్న ఎనిమిది వందల పదకొండు టీఎంసీల నీటి లభ్యతతో తెలంగాణకు ఐదు వందల యాభై ఎనిమిది టీఎంసీల వాటా దక్కాలని, తెలంగాణ విద్యుత్ సంస్థలకు ఏపీ విద్యుత్ సంస్థలు బకాయి ఉన్న ఇరవై నాలుగు వేల కోట్లను వెంటనే చెల్లించాలని, ఏపీకి ఏమైనా బాకీ పడితే చెల్లిస్తామని అనడంతో పాటు తెలంగాణకు ఓడరేవులు లేనందున ఏపీలోని కృష్ణపట్నం, మచిలీపట్నం, గంగవరం పోర్టులో భాగం కావాలని డిమాండ్ చేస్తుంది తెలంగాణ రాష్ట్రం. ఇక ఇక్కడే అసలు పేచీ మొదలైంది.
ఈ అంశాన్ని కాసేపు పక్కన పెడదాం. షెడ్యూల్ తొమ్మిదిలో మొత్తం తొంభై ఒక్క సంస్థల ఆస్తులు, అప్పులు, నగద నిల్వల పంపిణీపై కేంద్ర హోంశాఖ షీలా బీడే కమిటీని వేస్తే వీటిలో అరవై ఎనిమిది సంస్థల పంపిణీకి సంబంధించి ఎటువంటి అభ్యర్థనలు రాలేదు. కానీ ఇరవై మూడు సంస్థలపై ఇరు రాష్ట్రాలకు ఏకాభిప్రాయం కుదరలేదు. ఇక పదో షెడ్యూల్లో ఉన్న నూట నలభై రెండు సంస్థల్లో Telugu academy, Telugu university, Ambedkar university వంటి ముప్పై సంస్థల పంపిణీపై ఇరు రాష్ట్రాల మధ్య కొట్లాట జరుగుతూనే ఉంది. రాజ్భవన్, హైకోర్టు, లోకాయుక్త వంటి రాజ్యాంగబద్ధ సంస్థల నిర్వహణ బకాయిలపై వివాదం నడుస్తూనే ఉంది. విద్యుత్ సంస్థల అప్పుల వివాదం ఉండనే ఉంది. ఇక ఇరవై నాలుగు వేల కోట్లు ఏపీ నుంచి రావాల్సి ఉందని తెలంగాణ అంటే ఏడు వేల కోట్లు తెలంగాణనే మాకు చెల్లించాలని ఏపీ వాదిస్తుంది. ఇక పెండింగ్లోనే భూములు, భవనాలు, ఉద్యోగాల పంపిణీ లెక్కలు ఉండనే ఉన్నాయి. సరే, ఈ చిన్న చిన్న అంశాలు రేపు మాపు ఎప్పుడో పరిష్కారం చేస్తారనుకుందాం. కానీ అది ఎప్పటి వరకు పరిష్కరిస్తారనేదే ఇక్కడ సమస్య. ఎందుకంటే కమిటీలు ఎప్పుడూ సమావేశం అవుతాయి, ఎన్ని రోజులకు ఒకసారి మీటింగ్లు ఏర్పాటు చేసుకుంటాయి, ఎక్కడ సమావేశాలు జరుపుతాయి అనేది ఇప్పటికీ ఇంకా తేలలేదు. ఆఫీసర్ల కమిటీల లెక్కలు అప్పుడే తేలుతాయనేది నమ్మకము లేదు. మినిస్టర్ల కమిటీలు, మంత్రులు ఎవరెవరు ఉంటారనేది ఇంకా చెప్పనే లేదు. ఈ కమిటీలు ఏర్పడి ఒక రూపం రావాలనే ఎంత లేదన్నా ఇంకో ఏడాది ఎటు తిరిగి పట్టే పరిస్థితే కనిపిస్తుంది. ఇక రెండు ఏండ్లు అటు ఇటు కాలం గడిపి ఎన్నికల సమయానికి ఏవో కొన్ని సమస్యలను మాత్రం పరిష్కరిస్తాయనే దాంట్లో సందేహం లేదు. ఇది పొలిటికల్ ఎజెండాగా వచ్చే ఎన్నికల్లో ఉపయోగపడుతుందనేది ఇరు ముఖ్యమంత్రుల ఆలోచన కావచ్చు. ఇక్కడి వరకు బాగానే ఉంది. విభజన సమస్యలు కాకుండా కొత్తగా తెర మీదకు వచ్చిన డిమాండ్లు ఎంతవరకు పరిష్కారం అవుతాయి? ఏపీలో కలిపిన ఏడు మండలాలను తిరిగి ఇవ్వాలనే డిమాండ్ తెలంగాణ చేస్తున్నా కానీ ఏపీ ప్రభుత్వం అందుకు అసలు ఒప్పుకునే అవకాశమే లేదు. ఎందుకంటే మొన్న ఎన్నికల్లో బాబు మరీ చెప్పి మరీ మరీ చెప్పారు, పోలవరం పూర్తి చేయడం కోసమే పార్లమెంట్ సమావేశాలు లేకున్నా స్పెషల్ ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఏడు మండలాలను ఆంధ్రాలో కలిపేలాగా చేశారని గొప్పగా చెప్పుకొచ్చారు. మరి అలాంటిది ఇప్పుడు ఏపీ వదులుకోవడం అసంభవం అనేదే వాస్తవం. ఇక ఆంధ్రాలో ఉన్న ఐదు గ్రామ పంచాయతీలను తిరిగి ఇవ్వాలని తెలంగాణ డిమాండ్ చేస్తుంది. దీనిపైన కొంత కొంత వెనుకకు తగ్గే అవకాశం కనిపిస్తుంది. అయితే ఇంతకు ముందు చెప్పినట్లుగా ఇవన్నీ ఎన్నికల సమయం వరకు జరిగే ఛాన్స్ కనిపిస్తుంది. ఇక టీటీడీ బోర్డులో వాటా, కోస్తా ప్రాంతంలో పాలు కావాలని తెలంగాణ పట్టుబట్టడం అంటే రాజకీయ ఎజెండా సెట్ చేయడమే తప్ప అది అయ్యేది కాదు, పోయేది కాదు. ఇక రాజకీయంలో ఏరికోరి ఎవరు పతనం కావాలని కోరుకోరు. ఒకవేళ చంద్రబాబు వీటికి సరే అంటే వచ్చే ఎన్నికల్లో జగన్కు అధికారం కట్టబెట్టినట్లే. ఇక నీటి పంపకాల విషయం అంటే తేనె తుట్టెను కదిపినట్టే. కాబట్టి ఈ అంశాలన్నీ ఎన్నికల ఎజెండాగా ముందుకు పోవడాన్ని వాడుకోవడమే తప్పితే పెద్దగా పరిష్కారం అయ్యే సమస్యలు కావు.
నా గొడవ వెనుకున్న ఆంతర్యమేంటి? ఇరు ముఖ్యమంత్రులు సమావేశ అనంతరం బాబుకు కాళోజీ రాసిన నా గొడవ పుస్తకాన్ని బహూకరించారు రేవంత్ రెడ్డి. ప్రాంతేతరుడు మోసం చేస్తే పొలిమేరల వరకు తరిమికొట్టు ప్రాంతం వాడు మోసం చేసే పాతరపెట్టు అని కాళోజీ చెప్పినట్లుగా తెలంగాణకు ఎటువంటి అన్యాయం జరగనీయను అనే సందేశాన్ని తెలంగాణ ప్రజానికానికి పంపించడంలో భాగంగా చేసిందే తప్ప మరొకటి కాదు అనిపిస్తుంది. ఇక ఏది ఎలా ఉన్నా పదేండ్లలో పరిష్కారం కాని సమస్యలు ఈ ఐదేండ్లలో పరిష్కారం అవడం అనుమానమే. కానీ ఎన్నికల ఎజెండాగా కొన్నింటిని పరిష్కరిస్తారనేది వాస్తవం. ఎన్నికలలోపు కమిటీల కూర్పు ఎటుపోతుందో, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో, కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలకు రేపు ఆంధ్ర ప్రభుత్వం కట్టుబడి ఉంటుందా, పొత్తులు చెదిరిపోయి నిర్ణయాలని విస్మరిస్తాయా అనేది వేచి చూడాల్సిందే.
ఈ video మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు ఆ పక్కనే ఉన్న గంట సింబల్ను క్లిక్ చేయడం మర్చిపోకండి.